సర్వపాపహరణం శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. అలాగే ఈ వీడియోలో పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ మనకు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారిగా దర్శనమిస్తూ ఉన్నారు. గంగాదేవితో కూడి స్వామివారు మనకి ఇక్కడ దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ యొక్క శాంతి నిలయంలో శివరాత్రి మహాపర్వదినం రోజున రాత్రి పూట ఈ యొక్క శివ కళ్యాణం అనేది అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో జరిగింది. దుర్గా అమ్మవారికి సాక్షాత్తు హరి అయిన వెంకటేశ్వర స్వామి వారు కన్యాదానం చేశారండి. కన్యాదానం శివుడికి చేయటం జరిగింది. ఈ విధంగా శివపార్వతి కళ్యాణంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క సమక్షంలో ఈ యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవం అనేది జరిగింది. ముందుగా ఇక్కడ గణపతి పూజ, తర్వాత పుణ్యవచనం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కార్యక్రమాలు. మనం ఏ పని మొదలుపెట్టినా ముందుగా గణపతి పూజతో మనం మొదలు పెడతాం. అలాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత పుణ్యాహవచన జలాన్ని సంప్రోక్షించి ఆ యొక్క వస్తువులు మనం తెచ్చుకున్న వస్తువులన్నిటి కూడా శుద్ధి చేసుకుని ఆ తర్వాత తరువాతి కళ్యాణ కార్యక్రమంలోకి వెళుతూ ఉంటాం. ముందు గణపతి పూజ అయిపోయింది, ఇప్పుడు పుణ్యాహవచనం జరుగుతుంది చూడండి. మూడు కలశాలు పెట్టుకుని ఆ కలశాల్లోకి వివిధ దేవతలన్నింటి కూడా ఆవాహన చేసుకుని ఆ తర్వాత చూసినట్లయితే ఆ యొక్క రెండు వాటితో ఒక దాంట్లో పోయటం అనేది జరుగుతున్నది. ఈ విధంగా పుణ్యహవచ జలాన్ని ఇక్కడ సంప్రోక్షించడంతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ఆ యొక్క పుణ్యహవచన కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. చూస్తూ ఆనందిస్తూ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకోండి. తర్వాత పుణ్యహవచనం కూడా అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ కంకణ ధారణ అనేది జరుగుతుంది. ఏమిటయ్యా ఈ కంకణ ధారణ అంటే కనుక ఏంటి, రక్షణ కోసం, రక్ష కోసం కట్టుకుంటాం కదా మనం కదా కట్టుకోవాల్సింది. స్వామివారికి మనం ఎందుకు కట్టాలి అంటే కనుక మనందరినీ రక్షించటం కోసం స్వామి మనం అందరినీ కూడా రక్షిస్తాను అని చెప్పడానికి కంకణబద్ధుడై ఉంటారు. ఎవరైనా చూడండి, ఏమైనా దసరా ఉత్సవాలు కానీ ఏమైనా బ్రహ్మోత్సవాలు కానీ చేస్తే కంకణభట్టుడు అంటారు, కంకణదారులై ఉన్నారు అని అంటారు వారు. ఈ కంకణానికి ఎందుకు అంటే కనుక అది రక్ష. ఆ 9 రోజులు కావచ్చు, ఆ 5 రోజులు కావచ్చు, ఎటువంటి ఆటంకం లేకుండా వారికి గుర్తు చేయటం కోసం మెయిన్గా అయితే మనకు గుర్తు చేసుకోవడం. ఆ కంకణం చూడంగానే ఓహో మనం ఈ యొక్క ఉత్సవానికి కట్టుబడి ఉన్నాము, ఆ యొక్క ఉత్సవం అయ్యే వరకు కూడా ఈ యొక్క దారాన్ని ఉంచుకోవాలి. అప్పుడు చూసినప్పుడల్లా మనం ఏమైనా చేస్తూ ఉంటే తప్పుడు పని ఆ యొక్క కంకణం చూసి మనం తెలుసుకుంటూ ఉంటాం, ఓహో మనం ఒక దీక్షలో ఉన్నాము అని అర్థాని కోసం ఆ యొక్క ఆ యొక్క కంకణాన్ని చేస్తారు. అలాగే స్వామివారు మనందరి రక్షణ కోసం ఆయన ఈ యొక్క కంకణ ధారణాన్ని అందుకుంటూ ఉన్నారు. రక్ష కోసం, మనందరి రక్ష కోసం స్వామివారే స్వయంగా ఈ యొక్క రక్షాబంధనాన్ని స్వీకరిస్తూ ఉన్నారు.
అలాగే అమ్మవారికి కూడా ఇప్పుడు దుర్గా అమ్మవారికి కట్టాం, తర్వాత గంగా అమ్మవారికి కూడా కట్టడం జరిగింది. ఆ తర్వాత తృతీయ యజ్ఞోపవీతాన్ని స్వామివారు ధరిస్తూ ఉన్నారు. అయితే కళ్యాణం ముందు ఆల్రెడీ ఒక యజ్ఞోపవీతం ఉంటుంది, అది బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఉండేది. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవంలో మరొక యజ్ఞోపవీతం వేస్తారు. ఇక నుండి కూడా గృహస్థాశ్రమంలోకి మీరు అడుగుపెట్టారనే గుర్తుగా ఈ యొక్క తృతీయ యజ్ఞోపవీతం అని వేయటం అనేది జరుగుతుంది. అంటే తృతీయ అంటే మూడు అని అర్థం కాదు, అంటే రెండవ యజ్ఞోపవీతం అని అర్థం ఇది మనం చెప్పుకునేది. తర్వాత ఈ విధంగా యజ్ఞోపవీతము కంకణధారణ కూడా అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించాము. నూతన వస్త్రాల తర్వాత ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ తండ్రిగా, అమ్మవారు తల్లిగా, పద్మావతి అమ్మవారు తల్లిగా ఉండి పార్వతీదేవి స్వరూపంలో ఉన్న దుర్గా అమ్మవారిని కన్యాదానం ఇక్కడ చేశారు. ఆ కన్యాదానం అయిపోయిన తర్వాత శుభముహూర్తానికి వేలవుతున్నది. ఈ యొక్క జీలకర్ర బెల్లాన్ని ఈ యొక్క శిరస్సు మీద పెట్టడంతో శుభముహూర్తం అవుతుంది. ఇక్కడ నుండి మన పెళ్ళిళ్ళలో కూడా జీలకర్ర బెల్లం పెట్టంగానే సగం ముహూర్తం అయిపోయింది, సగం పెళ్ళి అయిపోయింది అని అంటారు కదండి. అలాగే మన యొక్క తల మీద మనోరేత్రం ఉంటుందంటండి, బ్రహ్మసూత్రం అని. ఆ యొక్క ఈ జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఆ యొక్క ఓపెన్ అవుతుంది, మన జ్ఞాన ఉదయం అవుతుంది అని చెప్పి చెప్తారు. అలా ఇద్దరు వధువు వరుడు తల మీద పెట్టుకోగానే ఆ క్షణము ఇద్దరు కళ్ళు కళ్ళు చూసుకోవాలి. ఆ సమయాన్నే శుభముహూర్తం అంటారు. ఆ ముహూర్తంలో చూసుకోవటాన్ని ఈ యొక్క కార్యక్రమంగా చేస్తున్నాం. ఇక్కడ శివుడికి ముందుగా అమ్మవారికి చూపించి తర్వాత స్వామివారి యొక్క శిరస్సు మీద ఆ యొక్క జీలకర్ర బెల్లం అనేది పెట్టడం జరిగింది. తర్వాత అమ్మవారు స్వామివారు చూపించి దుర్గా అమ్మవారికి, ఆ తర్వాత గంగా అమ్మవారికి, అలా ముగ్గురికి కూడా ఈ జీలకర్ర బెల్లం అనే కార్యక్రమం అనేది జరిగింది. శుభముహూర్తము. ఆ ముహూర్తం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి ఆ యొక్క మంగళ్య పూజ అని ఉంటారు. మంగళసూత్రాలకు విశేషమైన ఆరాధన చేసి మంగళసూత్రానికి కుంకుమార్చన చేసుకుని గౌరీదేవిని ఆవాహన చేసుకుని ఈ యొక్క ఆ మంగళసూత్రాలకు కూడా పూజా కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. కుంకుమార్చన అవన్నీ కూడా చేసి ఆ మంగళసూత్రాలకు హారతిచ్చి ఆ మంగళసూత్రాలని స్వామివారి చేతుల మీదుగా అమ్మవారి యొక్క మెడలో అలంకరించడంతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ఈ యొక్క ఉత్సవం అనేది జరుగుతూ ఉన్నది. చూస్తూ వీక్షిస్తూ ఉండండి స్వామివారి యొక్క దివ్య కళ్యాణం. ఈ కళ్యాణాన్ని వీక్షించటం వల్ల సర్వపాపహరణం. అలాగే ఎవరైతే పెళ్ళిళ్ళు అవ్వక బాధపడుతున్నారో అలాంటి వారు కూడా ఈ వీడియో చూసినట్లయితే వారికి తొందరగా పెళ్ళి అవుతుందని చెప్తూ ఉంటారు. అలాగే మనం కూడా స్వామివారిని ఆరాధిస్తూ ఇక్కడ ఒక కార్యక్రమాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. ముందుగా స్వామివారి యొక్క కుడి హస్తానికి ఈ యొక్క మంగళసూత్రాలను ఉంచి ఆ తర్వాత స్వామివారి చేతుల మీదుగా స్వామివారి యొక్క దీవెనతో మనందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తూ ఆ స్వామివారు అమ్మవారి యొక్క మెడలో యొక్క కళ్యాణ మహోత్సవంలో మంగళసూత్ర ధారణ అనేది జరుగుతూ ఉన్నది. ముందుగా దుర్గా అమ్మవారికి మంగళసూత్ర ధారణ అనేది జరుగుతూ ఉన్నది ఇక్కడ స్వామివారిని. అయితే ఇక్కడ మంగళసూత్ర ధారణ అప్పుడు మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునాత్ అంటారు. అంటే స్వామివారు కళ్యాణం చేసుకునేది ఎందుకు అంటే కనుక లోకానికి రక్ష కోసం ఈ యొక్క కళ్యాణం చేసుకుంటూ ఉంటారు. అలాగే మన పెళ్ళిళ్ళలో మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునాద్ అంటారు. ఎందుకంటే మన జీవితం కోసం చేసుకుంటుంది. ఇది స్వామివారు జగత్ కళ్యాణం కోసం ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో మంగళసూత్ర ధారణ చేసుకుంటూ ఉన్నారు స్వామివారు. మనందరి కోసం, మనందరి యొక్క క్షేమం కోసం స్వామి ఈ యొక్క కంకణ ధారణాన్ని, ఈ యొక్క మంగళసూత్ర ధారణాన్ని చేసుకోవటం జరిగింది. తర్వాత తలంబ్రాల కార్యక్రమం అయితే జరుగుతున్నది. అయితే శివపార్వతుల కళ్యాణంలో శివుడి యొక్క శిరస్సు మీద కానీ అమ్మవారి యొక్క శిరస్సు మీద కానీ ఎట్టి పరిస్థితుల్లో తలంబ్రాలు అయితే పోయరండి. ఈ తలంబ్రాలన్నీ కూడా స్వామి అమ్మవారికి అలా చూపించి పాదాల మీదే పోస్తారు, లేదంటే చిటారి మీద పోస్తారు. అది ఫస్ట్ నుండి కూడా ఆచారము. శివుడి యొక్క తల మీద ఎవ్వరూ పోయటానికి వీలు లేదు కాబట్టి ఎవరైనా సరే స్వామివారు అమ్మవారి యొక్క పాదాల దగ్గర పోసి ఆ తర్వాత చటారి దగ్గర పోయటం అనేది జరుగుతుంది. కొన్ని చోట్ల అయితే అసలు అక్కడ పాదాల దగ్గర కూడా పోయరండి, డైరెక్ట్గా తీసుకొచ్చి పాదుకుల మీద పోసేస్తారు ఈ విధంగా. అలానే ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అనేది జరుగుతూ ఉన్నది. వీక్షిస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా స్వామివారికి తలంబ్రాల కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నది. తర్వాత మాల మార్పిడి కార్యక్రమం కూడా జరుగుతున్నది. చూడండి, ఇక్కడ పోస్తున్నాం కానీ పైనుండి పోస్తున్నాం కానీ అక్కడ పాదాల మీదే కానీ స్వామివారి యొక్క శిరస్సు మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు పోయరు, గమనించగలరు. ఇక్కడే కాదు, ఎక్కడైనా శివపార్వతుల కళ్యాణం జరిగితే చాలా వరకు ఎక్కడ కూడా పొయ్యరు. కొన్ని చోట్ల అయితే పోస్తారేమో తెలియదు కానీ మా ప్రాంతాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తలంబ్రాలు పాదాల దగ్గరే పోస్తారు శివ కళ్యాణాల్లో. వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణాలు కానీ విష్ణుమూర్తి కళ్యాణాలు మాత్రం తల మీద నుంచే పోస్తూ ఉంటారు. ఈ విధంగా కళ్యాణ మహోత్సవం అనేది జరిగింది శాంతి నిలయంలో. మీరందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు స్వామివారికి అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని. తర్వాత నివేదన కూడా జరుగుతున్నది. నివేదన అవన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామివారికి యొక్క విశేషంగా జరుగుతూ ఉన్నది. అయితే ఈ రోజునే శ్రీశైలంలో కూడా కళ్యాణ మహోత్సవం అయితే చేస్తారు. అదే ముహూర్తానికి అదే సమయానికి ఈ యొక్క శాంతి నిలయంలో కూడా ఈ కళ్యాణ మహోత్సవం అనేది జరిగిందండి. స్వామివారి యొక్క కర్పూర దివమంగళ నీరాజనాన్ని కళ్ళకద్దుకోండి. ఇదండి ఈరోజు వీడియో. కళ్యాణాన్ని మీరు చివరి వరకు వీక్షించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరైతే ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారో, వీడియో చూసి ఆనందించారో వారందరికీ కూడా సర్వమంగళకారుడైన మహాదేవుడి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటూ ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుద్దాం.